అలాగే షకీల్ హఫీజ్ సాహెబ్ గారికి. ఈ కార్యక్రమం అన్న గారికి, అందరికీ, ఎగ్గటి మహాదేవ అన్న గారికి, ప్రతి ఒక్కరికి, వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఉచిత కంటి పరీక్ష ఏదైతే చేయించామో అందులో భాగంగా 355 మంది.
వైర్ చూడండి ఒకసారి, వైర్ చెక్ చేయండి. సెకండ్.
వేదిక. అలాగే షబానా గారు, జబీన్ గారు, ఎం నేహా పర్వీన్ గారు.
मुझे तारीख सही से याद नहीं, ये हमारे साई डे था, उन्होंने जब बुला के जो है एक मेडिकल कैंप का इनकाद इन्होंने किया था। उसी में एक आई कैंप का भी इनकाद किया गया था, जिसके अंदर बहुत सारे जो है चेकअप किया गया था और शायद डॉक्टर ने जो है ये सजेशन, मशवरा दिया था कि ऐनक की ज़रूरत है। तो आज जो है ये ऐनक जो है गिलास डिस्ट्रीब्यूशन का एक प्रोग्राम जो है रखा गया है हमारे साई फनी अन्ना की तरफ से। मैं जो है इसी तरह जो है इन्हें अच्छा काम करने और भी ज़्यादा ऐसे प्रोग्राम करने का जो है इनसे ख्वाहिश रखता हूँ कि आप जो है इनका दिए हुए इस चश्मे का इस्तेमाल करें और साथ ही जो है इनके हक़ में दुआ भी करें। अल्लाह इन्हें नेक हिदायत दे और जो है <clears throat> इसी तरह और काम करने की जो है तौफीक दे।
మేము చిన్ననాటి నుంచి చూస్తున్నామన్న, మా సాయి పనన్న ఎక్కడున్నా కూడా మసీదు ఉంటే మసీదులో వెళ్ళి దర్శనం చేసుకుంటారు, దర్గా ఉంటే దర్గాను దర్శనం చేసుకుంటారు, చర్చికి వెళ్ళి యేసుని దర్శనం ఇది చేసుకుంటారు. అలానే హిందూ దేవుళ్ళ ఏ గుడి వచ్చినా కూడా, ఏ దర్గా వచ్చినా, ఏ చర్చ్ వచ్చినా కూడా అక్కడ ఖచ్చితంగా దేవుడి ఆశీస్సులు ఉండాల. మన స్నేహానికి మేము తిరుగుతున్న ఈ ప్రపంచంలో మానవత్వమే ఉండాలి. కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, మతాలకు అతీతంగా అందరు కలిసి పనిచేయాలి. ఖచ్చితంగా అందరు కలిసి కుల మత పార్టీలకు అతీతంగా మనం ఉండాలి. మానవతానికి మారుపేరుగా మనం నిలవాలని చెప్పేసి ప్రతిరోజు కూడా ఏదో ఒక సందర్భంలో కూడా ప్రతి ఒక్క దేవుణ్ణి తలుచుకుంటూ మనం చేస్తున్న సేవా కార్యక్రమాల్ని కూడా విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పేసి పదే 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 వార్డు ప్రజల్లో కూడా ఎటువంటి మత విద్వేషాలు లేకుండా ఒక మత సామరస్యాన్ని తీసుకెళ్తూ హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయి బాయి అని చెప్పేసి మా చుట్టూ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా అందరూ ఒక కలిసి ఒక అన్నదమ్ముల్లాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఒక దేవుడు కల్పించిన ఒక కుటుంబంలాగా అందరు కలిసి ఒక కార్యక్రమం అనుకుంటే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని విజయవంతం చేసేంత వరకు కూడా మేము ఒక మానవత దృక్పథంతోనే మేము ముందుకు నడుస్తున్నామని చెప్పేసి ఈ మీడియా సమక్షంలో తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాము.
అన్న అంతా వస్తుంది కదా.
రాలేదన్న, మళ్ళొకసారి ఒక్క నిమిషం.
వచ్చింది కదన్నా వీడియో.
बिस्मिल्लाह बिस्मिल्लाह।
తర్వాత
बाद में
ఓకే అన్న.
అన్నా.
అన్న హవన్నపేట్ వార్డులో ఏ మెంబర్కైనా సమస్య, వార్డు సమస్యలు ఏమున్నా కూడా నాకు వచ్చి అది వాళ్ళు నిర్భయంగా చెప్పుకోవచ్చు. దాన్ని మేము ఖచ్చితంగా నేను, నా తమ్ముడు, మా అన్న వాళ్ళు అందరం కలిసి ఖచ్చితంగా దాన్ని సాల్వే చేస్తాము. మాకు అయ్యేది ఉంటే వెంటనే చేసేస్తాము. మాకు కానిది ఏమైనా ఉంటే కొద్దిగా టైం తీసుకున్నా ఖచ్చితంగా మంచిగా చేస్తాము.
అంతేనా? ఇంకా రోజున నా తమ్ముడు నా అన్న వాళ్ళంతా కలిసి హెల్త్ క్యాంపు, I camp అంతా పెట్టినారు.
ఈరోజు
ఆ రోజున నేను అందరికీ మాట ఇచ్చింది ఏమంటే ఆప్టికల్స్ కూడా నేనే స్వయంగా ఇప్పిస్తాను అనేది. అది మాన్యువల్గా అయ్యింది. దాని తర్వాత మాన్యువల్గా నాకు సాటిస్ఫాక్షన్ కాలేదు. దాని తర్వాత నేను అంజితో, నా తమ్మునితో, నా అన్న వాళ్ళతో అంతా డిస్కషన్ చేస్తే కంప్యూటరైజ్గా చేపిద్దాము అనేది మేము అందరం కలిసి డెసిషన్ తీసుకున్నాము. అది కంప్యూటరైజ్గా ఒక 4 రోజుల కిందట మేము చేపించాము. ఆ స్పెట్స్ రెడీ అయినాయి. ఈ డిస్ట్రిబ్యూట్ సందర్భంగా ఇది ఈరోజు
మొత్తం ఏం చేయించారన్న?
అన్న మొత్తము 66 చేపించామన్నా.
ఎంతమంది
350 టెస్టులో ఇది ఫస్ట్ విడత కింద మేము ఇడుస్తున్నామన్నా.
పంపిణీ చేశారు.
అన్నా
ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు?
ఇంకా తదుపరి తేదీలు
అన్న అది నెక్స్ట్ మేము ఇంకా అనుకుంటామన్నా,
ఓకే,
తెలియజేస్తాం.
అది అనుకుంటాము. ఈ వార్డుకి ఎటువంటి సమస్యలు ఉన్నా అది మా దగ్గరికి తీసుకుని రండి అంటే ఈ నిర్భయంగా, అంటే ఈ మీడియా ముందు నేను చెప్తున్నానా, ఎటువంటి సమస్య అయినా నేను, నా తమ్ముడు, మా అన్న వాళ్ళు అందరం కలిసి, మా టీం అంతా కలిసి ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేస్తాము. నాకు ఎక్కువ మాట్లాడేకి రాదు, ఇది కానీ రాని అన్న, నాకు ఎక్కువ మాట్లాడేకి రాదు, నాకు కొద్దిగా షయ్యి.
పర్లేదు.
మేము చేసి చూపిస్తాం, నేను, నా తమ్ముడు, నా అన్న వాళ్ళందరం కలిసి. రైట్ అని ఏమన్నా అది మనం ఏమి
నుంచి కూడా దాదాపుగా 10-15 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ కూడా మూడో కంటికి తెలియకుండా ఎందరో పేద ప్రజలకు వైద్య నిమిత్తమై, ఆరోగ్య నిమిత్తమై, విద్య నిమిత్తమై అనేక సమస్యలు ఏ తెలియజేసినా కూడా మూడో కంటికి తెలియకుండా అనేక సేవా కార్యక్రమాలు చేసినారు.
టౌన్లో అన్ని
ఈరోజు ఏంటంటే ఈ చేసే సేవా కార్యక్రమాలు నలుగురికి తెలియాలి ఖచ్చితంగా అని చెప్పేసి మా ప్రోద్బలంతో మేము గట్టిగా బలంగా అడిగితే మా ఫోర్స్తో అన్న ఈ విధంగా బయటికి వచ్చారు తప్ప అన్నకు ఇప్పుడు కూడా నిస్వార్థంగా నిశ్శబ్దంగా ఎన్ని సేవా కార్యక్రమాలు చేశారో అదే సేవా కార్యక్రమాలకే కట్టుబడి ఉన్నారు.
అంటే మేము పబ్లిక్
ఏం లేదన్నా, మనం రాజకీయం కోసం ఇది ఎన్ని ఏం చేయట్లేదు. అది రాజకీయము, మేము రాజకీయంలో ఉన్నాము. ఏమన్నా అది మేము ఏ స్టెప్ తీసుకోవాలా రాజకీయంగా ఎప్పుడు అనేది మాకు అది ఐడియా ఉంది. మేము దానికి తగ్గట్టే మేము తీసుకుంటామన్నా. ఈరోజు మన బర్త్డే, నా బర్త్డే, నా తమ్ముడు, మా అన్న వాళ్ళంతా కలిసి నాకు ఒక గిఫ్ట్ లెక్క అది ఇచ్చినారు. దానికి తగ్గట్టు నాకు నా తమ్ముడైనా అంజి, నా అన్న వాళ్ళు అంతా నాకు చెప్పింది ఏమంటే, అన్నా నువ్వు చేసేది చేస్తున్నావు కదా, మీడియా ముందు వస్తామన్నా,
అన్నందుకు ఈరోజు
అన్నందుకు నేను వచ్చినాను.
గతంలో
సేవా కార్యక్రమాల్ని మరింత విస్తృతంగా తీసుకెళ్లే
అన్న సేవా కార్యక్రమం ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా ఉద్దేశము నువ్వు ఎట్లా విస్తృతంగా ఇంకొక నలుగురు మోటివేట్ అయ్యి వాళ్ళు కూడా చేసే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే మా తమ్ముడిని బయటికి తీసుకురావడం జరిగిందన్న. ఇవన్నీ నచ్చవు ఆయనకి, నచ్చలేకుండా మేము మోటివేట్ చేసి నువ్వు ఇట్లా ఎంత సేవ చేసి వెనకలు ఉంటే బాగుండదు, నువ్వు ముందుకు వస్తే మనల్ని చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా సేవ చేయడానికి ఇన్స్పైర్ అవుతూ ముందుకు వస్తారన్న ఉద్దేశంతోనే తీసుకురావడం జరిగింది.
मेरे तकरीबन फनी के साथ मेरा रिश्ता ट्रैवल जर्नी 8 से 9 साल तक हो रहा है। ऐसा इंसान मैं मेरी ज़िंदगी में कभी नहीं देखा। खाली बोलने वाले नहीं, उर्दू उर्दू भाई जो बोल को कर को दिखाने वाला वन एंड ओनली फनी।
తెలుగు తెలుగు తెలుగు
ये मैं पूरा काला टाइट कर को बोलता हूँ, कहीं का तो बोल ऐसा काम कर को दिखाता, उसका नाम फनी। अब क्या मैनुअल टेस्ट कराए थे, फिर हमारे से सबसे सलाह लिया, नहीं भैया मुझे तसल्ली नहीं है।
నీతో మన ప్రాక్టికల్ గా చేస్తాడు
सबसे हमारे पूरे
టీము
అని ఆ రోజు చెప్పడం జరిగింది.
पूरा हमारे सलाह मशवरा कर को, नहीं भैया कौन सा भी काम करें तो पक्का करना, हमना को भी तसल्ली होना, अवाम को भी तसल्ली होना। इसलिए और ज्यादा खर्च करके मेडिकल, सिर्फ चश्मे नहीं, ओनली चश्मे नहीं, वो आई ड्रॉप्स रहने दो, दवाई रहने दो, दवाई के साथ चश्मे के साथ हर चीज, वो दवाई का तो नाश्ते पानी के साथ वो पूरा अरेंजमेंट्स करा को इधर से लेके जाकर उधर बैठकर खुद जांच करवा कर फिर ये ऑप्टिकल्स के दुकान को जाकर खुद क्या क्या चाहिए, किसकी किसकी क्या सिलेक्शन, वो सिलेक्शन के मुताबिक करा को फिर अपने मुकाम को पहुंचा कर अपना पूरा काम जो जुबान दिया वो पूरा किया है मेरा भाई फनी। कोई भी मसला हो मोहल्ले में इंशाअल्लाह फनी के पास लेके आओ, पूरा करके रहेंगे। जैसा अभी बताया उसने, जो आसान है जल्दी हो रहा है हमारे हाथ में वो करते हैं, जो मुश्किल है उसे भी जरा वक्त लगता है लेकिन करके बताते हैं। जो भी मोहल्ले का मसला है हमारे फनी के पास लेके आओ, जो भी मसला है पूरा करके देगा, ये मैं वादा देता हूँ आपसे इंशाअल्लाह। अस्सलाम वालेकुम।
చివరి క్వశ్చన్
అనేది నేను ఇన్ని రోజులు వాడుకనేది స్పెషల్గా ఏం చేయలేదన్న. నేను ఊరంతా ప్రభు ఆశీస్సులతో, అల్లా ఆశీస్సులతో, నేను నమ్ముకున్న శక్తిమాత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నేను అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ నేను చేసిన
చేస్తున్నా
పట్టణంలో అంట అన్ని వీధుల్లో
అన్ని విధుల్లో నేను చేసినానన్న. మనము ఎప్పుడు చెప్పుకోలేదు.
చెప్పుకోలేదు.
నేను అప్పుడు చెప్పుకోలేదన్నా. ఈ వాడుకే ఎందుకు స్పెషల్గా అంటే ఈ వాడు దగ్గర నుంచే మనము స్టార్ట్ చేసాము
ఇంటి కలిసి రచ్చగలిచాల.
అన్న. నేను చెప్తా, ఇది గుర్తించి అన్న నేను గతంలో చాలా మందికి సాయం చేసిన, ఆ సాయం పొందే వరకే ఒక విధంగా ఉండి ఆ తర్వాత ఒక విధంగా మారిపోయినారు. దాంట్లో ఒక సగం మంది ఒక్క నిమిషం వాయిస్ ఇచ్చినారు.
లేదు.
అంటే నాకు ఎందుకు గుర్తించడం అంటే మనకేం అవార్డ్స్ వల్ల ఏం లేదా, నాకు సాటిస్ఫాక్షన్. ఇప్పుడు నీకు నువ్వేమన్నా నాకు సాయం అడుగుతావనా వచ్చి నేను చేస్తాను నీకు, నీ సాటిస్ఫాక్షన్ నాకు అదే కావాలా.
అంతే కోరుకునేది.
అంతేనా? ఆ తర్వాత వాడుకే ఎందుకు చేస్తున్నాము అంటేనా, ఈ వాడుకి నేను చేస్తున్నా. ఆ తర్వాత ఈ వార్డు పీపుల్స్ గుర్తించి ఏదైనా వాళ్ళంతకి వాళ్ళే నాతో వచ్చి నేను మాట నా ఊపిరి లాస్ట్ బ్రీత్ వరకు నేను ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటానా. ఎక్కడ దాన్ని ఇది మాట తిప్పేదంటూ ఏముండదన్నా. ఏదైనా ఈ వార్డు పీపుల్స్ మనకి గుర్తించి ఏదైనా నువ్వే మాకు కరెక్టు, మా ఏరియాకి నువ్వే కరెక్టు, నువ్వే కౌన్సిలర్గా నిల్చుకో అంటే నేను సిద్ధము అన్నా. నువ్వు అడిగిన ప్రశ్న క్వశ్చన్ ఊరికంతా మీరు చేస్తారా అనేది కదా. ఊరికంతా అంటేనా దేవుడు నాకు ఈరోజు ఇంత ఇచ్చినాడు, నేను ఇంతలోనే అక్కడక్కడక్కడ చేసినాను. ఇంకా దేవుడు నాకేమైనా నా ధర్మము మెచ్చి ఆ అల్లా ఇక్కడే అంతా నేను మొక్కేదంతా మద్రాసాకి ఆ అల్లా ప్రభువు నేను నమ్ముకున్న వీళ్ళందరూ ఆంజనేయ స్వామి ప్రభువు అల్లా నాకు ఏదైనా ఇంకా భిక్షం ఏమైనా ఎక్కువ పెడితే నేను ఆదోనికి కూడా ఆ మొత్తం టౌన్ వైజ్గా నేను హెల్ప్ చేసేకి రెడీ అన్న. ఆ టైం వస్తే ఖచ్చితంగా చేస్తామన్న.
మీ పేరేనా?
నా పేరు సాయి ఫణి అన్న, హవన్నపేట అన్న.
వాడు. Thank you.